ఊర్లోకి వచ్చిన ట్రాక్టర్లు, ఊర్లోకి వచ్చినటువంటి సిబ్బందికి జీతాలు, ఇవన్నీ ఇంకా బాత్రూమ్ ఉందా లేదా అని వెళ్ళినప్పుడు అలంపూర్ ఎలక్షన్లకు వస్తే ఎక్కడ పోయినా పాపం మన గుట్టల పొంటి దొడ్డిపోతే మనుషులను చూసినప్పుడల్లా నిలబడే పరిస్థితి ఉండేది. కానీ నా నరేంద్ర
పార్లమెంట్ ఎన్నికలు దేశ భవిష్యత్తుకు, అదేవిధంగా భారతదేశం యొక్క అభివృద్ధికి జరుగుతున్నటువంటి ఎన్నికలు. ఈ ఎన్నికలు కేవలం రాజకీయంగా ఓటేసి బయటపడడం కాదు, ప్రపంచంలో భారతదేశానికి ఒక మంచి నాయకుడు నరేంద్ర మోడీ ఉన్నటువంటి సమయంలో భారత ప్రజలు ఇచ్చేటువంటి తీర్పు అని చెప్పి ఇవాళ ఒక భారతదేశమే నరేంద్ర మోడీని చూస్తలేదు, ప్రపంచం మొత్తం నరేంద్ర మోడీ వైపే ఉంది. ఒక మంచి నాయకుడు, ఇది ఒక పుణ్యభూమి, వేదభూమి అయినటువంటి ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ప్రపంచానికి చాటి చెప్తున్నటువంటి పరిస్థితుల్లో ఇలా ప్రపంచ శాంతి, ప్రపంచ ఐక్యతనే ముఖ్యంగా భావిస్తున్నటువంటి దేశాలన్నీ కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తుండ్రు ప్రపంచం మొత్తం. అందుకొరకు ఇది కేవలం భారతదేశానికే సంబంధించింది కాదు, ప్రపంచానికి సంబంధించినటువంటి ఎన్నికలు. విజ్ఞులైనటువంటి భారతీయ ఓటర్లందరూ మరి నరేంద్ర మోడీ గారికి అండగా నిలవాలి. ప్రపంచంలో భారతదేశం కీర్తి పతాకాన్ని ఎగరవేస్తున్నటువంటి నరేంద్ర మోడీకి అండగా ఉందామని చెప్పి ఈనాడు మన నాగర్ కర్నూలులో పార్లమెంటు జరుగుతున్న ఎన్నికలు ఇది నిజంగా ఒక కీలకమైనటువంటి ఎన్నిక. పార్లమెంటు అభ్యర్థుల్లో మరి అతి తక్కువ వేస్తున్నటువంటి భరత్ ప్రసాద్ గారికి నరేంద్ర మోడీ గారు పార్టీలో చేర్చుకోవడం, తక్షణమే మరి పార్టీ అభ్యర్థిగా ప్రకటించడం, టికెట్ ఇవ్వడం, మరి ఆయన యొక్క పర్యటన నాగర్ కర్నూలులో నిర్వహించడం, ఇదంతా చకచక జరిగిపోతుంది. మరి నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్సులు, ఆశీర్వాదం భరత్ ప్రసాద్కు ఇవ్వడం జరిగిందని చెప్పి అందుకొరకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు, సూచనల మేరకు మనం ఖచ్చితంగా పనిచేసి భరత్ను అత్యధికమైన మెజార్టీతో గెలిపించాలని చెప్పి.
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై ఇందులో మీరు ఏం స్పందిస్తారు?
ఇది
చెప్పిన ఫోన్ ట్యాపింగ్.
అది వాళ్ళు ట్యాపింగ్ అయిందా కాలేదా మనకు తెలియదు. ఆ చేపించిన వాళ్ళే చెప్పాలి, చేసిన వాళ్ళే చెప్పాలి,
కేసు బుక్ చేసిన వాళ్ళు చెప్పచ్చు.
అంతే కదా. మనకేం లేదు, దానికి సంబంధం లేదు. ఇలా అది ఫోన్ ట్యాపింగ్లు అవి కాదు, ఈ దేశం యొక్క అభివృద్ధి మాకు ముఖ్యం. అది దాని మీద మేము దృష్టి పెట్టాం.